Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఈ ట్వెల్వ్ రోడ్డు దగ్గర అయితే ఉన్నాము. ఈ ఈ ట్వెల్వ్ రోడ్డు వచ్చేసి ఎర్రబాలెం నుండి స్టార్ట్ అయ్యి నీరుకొండతో అయితే ఎండ్ అవుతుంది. ఈ ఈ ట్వెల్వ్ రోడ్డు వైపే అమృత యూనివర్సిటీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలు అయితే ఉన్నాయి. ప్రెసెంట్ ఈ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించిన వర్క్స్ వచ్చేసి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. చాలా స్పీడ్ గా వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఈ రోడ్డుకి సంబంధించి. ప్రెసెంట్ యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం పనులు అయితే శరవేగంగా కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. నేను ఈ వీడియోలో ఈ ఈ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించిన ప్రెసెంట్ ఏమేం పనులు జరుగుతున్నాయి, అలాగే ఎంతవరకు పనులు కంప్లీట్ అయినాయో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు ప్రెసెంట్ ఈ ట్వెల్వ్ రోడ్డు నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ ఈ ట్వెల్వ్ రోడ్డు వచ్చేసి ఎర్రబాలెం నుండి నీరుకొండ వరకు ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళకి వచ్చింది. రెండు వందల యాభై ఐదు పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయలతో ఈ రోడ్డు నిర్మాణం అయితే కంప్లీట్ చేయబోతున్నారు. ఇంతకు ముందే ఇక్కడ యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం కోసం ల్యాండ్ మొత్తాన్ని అయితే సైడ్ తవ్వారు. ఆ ల్యాండ్లో వాటర్ ఉండడంతో వీళ్ళు టెండర్ దక్కించుకున్న తర్వాత ఆ వాటర్ మొత్తాన్ని డివాటర్ చేసుకొని ఈ గ్రావెల్ తోలుకొని రోడ్డు మొత్తాన్ని అయితే లెవెల్ చేసుకున్నారు. లెవెల్ చేసుకున్న తర్వాత ఇప్పుడిప్పుడే ఈ యూటిలిటీ డక్ట్స్ నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ మొత్తం ల్యాండ్ అంతా చదును చేసి ఈ డక్టులంతా డక్టుల వర్క్స్ అన్ని స్టార్ట్ చేశారు. ఈ యూటిలిటీ డక్ట్స్ కానీ underground drainage system, underground water pipe pipe lines అవన్నీ వస్తాయి అన్నమాట. ఇటువైపు ముందుగా ఈ కాలువల వైపు ల్యాండ్ మొత్తాన్ని చదును చేసిన తర్వాత ఒక ప్లాట్ఫామ్, కాంక్రీట్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి దానిపైన ఐరన్ రాడ్స్ తో బెండింగ్ చేసుకున్న తర్వాత ఆ నిర్మాణం స్టార్ట్ చేస్తున్నారు. దీని స్టార్టింగ్ పాయింట్ మీరు చూడొచ్చు, ఇది నవులూరు ఎర్రబాలెం దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మ్యాప్ లో మీరు చూడొచ్చు. స్టార్ట్ అయిన తర్వాత అంటే ఎన్ ఫోర్ దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఎన్ ఫైవ్ రోడ్డు దాటిద్ది. ఈ ఎన్ ఫైవ్ రోడ్డు వైపే ఒక త్రీ స్టార్ హోటల్ కి ల్యాండ్ అలోకేట్ చేశారు. దాని తర్వాత ఎన్ సిక్స్ రోడ్డు అంటే విజయవాడ వెస్ట్ బైపాస్ దగ్గరే మనకి అమృత యూనివర్సిటీకి ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. ఆల్రెడీ అమృత యూనివర్సిటీకి సంబంధించిన నిర్మాణాలు అయితే చాలా వరకు కంప్లీట్ అయ్యి వన్ ఇయర్ బ్యాకే క్లాసెస్ కూడా స్టార్ట్ అయినాయి. ఆ ఎన్ సిక్స్ రోడ్ దాటిన తర్వాత ఎన్ సెవెన్ రోడ్ అయితే వస్తుంది. ఈ ఎన్ సెవెన్ రోడ్డు వైపు బాబు జగ్జీవన్ రామ్ మెమోరియల్కి ల్యాండ్ అలోకేట్ చేశారు. దాని తర్వాత ఎన్ ఎయిట్ రోడ్ అయితే వస్తుంది. ఇప్పుడు వర్క్స్ వచ్చేసి N seven N eight road మధ్యలో అయితే బాగా చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ఆ ఎన్ ఎయిట్ దాటిన తర్వాత N nine road, N nine దాటంగానే ఎన్ టెన్ రోడ్డు దగ్గరే ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి ల్యాండ్ అయితే కేటాయించారు. దాని తర్వాత వచ్చేది ఇది కొండవీటి వాగు, అంటే నీరుకొండ దగ్గర ఉన్న రిజర్వాయర్ అనమాట. ఇదంతా మీరు చూడొచ్చు.
ఇక్కడితో ఎండ్ అయిపోతుంది నీరుకొండతో. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడండి, ఇదంతా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అలాగే నీరుకొండ ప్రాంతం కదా. అటువైపు నుండి నేను మీకు అయితే చూపిస్తాను ప్రెసెంట్ పనులు ఎక్కడ జరుగుతున్నాయని చెప్పి. ఇటువైపు కూడా చాలా వరకు ల్యాండ్ అంతా చదును చేసి లెవెల్ చేసి అయితే పెట్టుకున్నారు వర్క్స్ అనేవి స్పీడప్ చేయడం కోసం. అలాగే ఇది వచ్చేసి ఎన్ ఎయిట్ రోడ్ అనమాట. ఈ ఎన్ ఎయిట్ రోడ్డు దగ్గర నుండి ఎన్ సెవెన్ రోడ్డు వరకు పనులు స్పీడప్ చేశారు. ఇది E twelve N eight junction అంటారు. ఈ ఎన్ ఎయిట్ రోడ్డు వచ్చేసి తాళ్ళాయపాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి నిడమర్రు వరకు అయితే ఉంటుంది. ఇదంతా కురగల్లు విలేజ్. ఇది ఈ కురగల్లు విలేజ్ దాటుకుని నిడమర్రు ప్రాంతం అయితే ఉంటుంది. ఆ నిడమర్రుతో ఈ ఎన్ ఎయిట్ రోడ్డు అయితే ఎండ్ అవుతుంది. ఈ ఎన్ ఎయిట్ రోడ్డుకి సంబంధించిన కాంట్రాక్ట్ అయితే ఎన్సీసీ వాళ్ళకి వచ్చింది. మొత్తం పదమూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది ఆ ఎన్ ఎయిట్ రోడ్డు. ఆరు వందల ఐదు పాయింట్ సున్నా నాలుగు కోట్ల రూపాయలతో టెండర్ అయితే దక్కించుకున్నారు. ఈ రోడ్డు నిర్మాణంలో భాగంగా ఏంటంటే బ్రిడ్జులు కానీ, స్టోమ్ వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, కల్వర్ట్స్ కానీ, వాటర్ సప్లై, ఇంకా సెవరేజ్ నెట్వర్క్, యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం, అంటే పవర్ లైన్స్ కోసం కానీ లేదంటే కేబుల్ లైన్స్ కోసం ఆ యూటిలిటీ డక్ట్స్ అయితే నిర్మిస్తారు. ఇంకా ఐసిటి పైప్ డక్ట్స్ అంటారు. ఐసిటి పైప్స్ అంటే రెడ్ కలర్లో పైప్స్ ఉంటాయి చూసారా, ఆ ఐసిటి పైప్స్ అంటారు. అంటే ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ కోసం ఆ పైపులు అయితే యూజ్ చేస్తారు అండర్ గ్రౌండ్లో. అలాగే రీయూజ్ నెట్వర్క్, పెడెస్ట్రియన్ ట్రాకులు, సైకిల్ ట్రాక్స్, ఎవెన్యూ ప్లాంటేషను, ఇంకా స్ట్రీట్ ఫర్నిచర్ ఎక్సెట్రా ఇవన్నీ అయితే ఏర్పాటు చేయాల్సి ఉంది. రోడ్డు నిర్మాణంతో పాటు ఇవన్నీ కంప్లీట్ చేస్తారు. ఇక్కడ మీకు చూడొచ్చు రైట్ సైడ్ మొత్తం ఈ డక్ట్స్ అంటే డ్రైనేజ్కి సంబంధించిన డక్టుల నిర్మాణం అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ రోడ్డు వైపే మనకి అమృత యూనివర్సిటీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలు అయితే ఉంటాయి. అలాగే ఈ రోడ్డు వచ్చేసి యాభై మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. దాంట్లో ఇరవై ఒక్క మీటర్ల వెడల్పుతో రోడ్డు నిర్మాణం చేస్తారు. ఈ రోడ్డు నిర్మాణం వచ్చేసి టూ ప్లస్ టూ ప్లస్ టూగా అయితే ఉంటుంది. మొత్తం సిక్స్ లైన్స్తో ఈ రోడ్డు అయితే కంప్లీట్ చేస్తారు. ఆ యాభై మీటర్ల వెడల్పు కూడా ఎందుకంటే మిగతా ఏరియా ఏదైతే ఉందో దాన్ని ఎవెన్యూ ప్లాంటేషన్స్, అలాగే సైకిల్ ట్రాక్స్, పెడెస్ట్రియన్ ట్రాక్స్ అవి వాటి కోసం అయితే వదులుతారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు రైట్ సైడ్ అమృత యూనివర్సిటీ. అలాగే ఈ రోడ్డు వైపే మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ కూడా కనెక్ట్ అవుతుంది. ఈ వెస్ట్ బైపాస్ కనుక అందుబాటులో వస్తే కనెక్టివిటీ పరంగా ఈ రోడ్డు వైపే రెండు యూనివర్సిటీలు ఉండడంతో ఏంటంటే కనెక్టివిటీ పరంగా చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి E twelve N seven road junction అంటారు. ఈ ఎన్ సెవెన్ రోడ్డు వచ్చేసి తాళ్ళాయపాలెం నుండి నిడమర్రు వరకు పన్నెండు పాయింట్ రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణానికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. నాలుగు వందల యాభై మూడు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలతో ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేయబోతున్నారు. ప్రెసెంట్ ఆ రోడ్డు వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు రీసెంట్ టైంలోనే.
ఈ Amrita యూనివర్సిటీ దాటిన తర్వాతే ఈ ఎన్ సెవెన్ రోడ్ కదా, ఈ ఎన్ సిక్స్ రోడ్డు అంటే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు అయితే వస్తుంది. ప్రెసెంట్ ఆ రోడ్డు పైన ఈ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ అయితే కంప్లీట్ చేయలేదు. ఆ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ కంప్లీట్ చేసి విజయవాడ వెస్ట్ బైపాస్ కనుక అందుబాటులోకి వస్తే కనెక్టివిటీ పరంగా ఈ యూనివర్సిటీలకి బాగా యూజ్ అయిద్దని అయితే చెప్పొచ్చు. ఇవంతా మీరు చూడొచ్చు. ప్రెసెంట్ లెఫ్ట్ సైడ్ ఒక చిన్న రోడ్డు ఉంది చూసారా, ఆ రోడ్డు అయితే యూజ్ చేసుకుంటున్నారు యూనివర్సిటీకి వెళ్ళడం కోసం. గతంలోనే చాలా వరకు ఈ రోడ్డుకి సంబంధించి ఈ డక్స్ అయితే కంప్లీట్ చేశారు. మీకు అక్కడక్కడ యూటిలిటీ డక్స్ కనిపిస్తున్నాయి చూసారా, అవి గతంలో కంప్లీట్ చేసిన డక్స్ అయ్యి. ప్రెసెంట్ డ్యామేజ్ అయిన ఈ యూటిలిటీ డక్స్ అన్ని రిమూవ్ చేసేసి కొత్త కొత్తగా ఈ డక్స్ నిర్మాణం అంతా చేస్తున్నారు. ఇక్కడ నుండి దూరంగా మనకి నవులూరు, ఎర్రబాలెం, మంగళగిరి ఆ మూడు ప్రాంతాలు అయితే కనెక్ట్ అవుతాయి. దీని ఎండింగ్ పాయింట్ వచ్చేసి ఎన్ టెన్ రోడ్డుతో అయితే ఎండ్ అయిపోతుంది. ఎన్ టెన్ రోడ్డు అంటే అది నీరుకొండతో అయితే ఎండ్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో రోడ్లకి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, రోడ్ల నిర్మాణం ఎలా జరుగుతుంది ఏంటని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.